హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూసిన వీడియో నిర్మల్ జిల్లా నుండి నేషనల్ హెల్త్ మిషన్లో PM Janman mobile medical యూనిట్స్లలో ఉద్యోగాల గురించి మనకి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో మీకు నోటిఫికేషన్ అలాగే నోటిఫికేషన్తో పాటు అప్లికేషన్ ఫామ్ కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మనం చూద్దాము. గూగుల్ సెర్చ్లో నిర్మల్ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఈ విధంగా చేయగానే మీకు ఫస్ట్ కనిపిస్తుంది కదండి, అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అఫీషియల్ వెబ్సైట్లోకి మీరు వెళ్తారు. ఫస్ట్ కనిపిస్తుంది కదా నోటిఫికేషన్ నెంబర్ 3 of 2024 అని, అది క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి నోటిఫికేషన్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, నోటిఫికేషన్ చూస్తున్నారు కదా. ఇప్పుడు మీరు దీంట్లో మనకి medical officer MBBS, అలాగే lab technician, paramedic cum assistant. మనకి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే మనకి ఈచ్ కేటగిరీ నుంచి ఈచ్ పోస్ట్కి ఒకటి మాత్రమే ఉంది. మనకి ఇది కాంట్రాక్ట్ బేసిస్లో తీసుకుంటున్నారు. రెమ్యునరేషన్ వచ్చేసి మనకి 52,000 వచ్చేసి మెడికల్ ఆఫీసర్స్కి ఉంది, ల్యాబ్ టెక్నీషియన్స్కి 27,500, అలాగే పారామెడిక్ కమ్ అసిస్టెంట్కి 15,000 అని ఇవ్వడం జరిగింది. మనం క్వాలిఫికేషన్ చూసుకుంటే మెడికల్ ఆఫీసర్స్కి ఎంబీబీఎస్, అలాగే తెలంగాణ మెడికల్ బోర్డు నుండి రిజిస్టర్ చేసుకొని ఉండాలి. ల్యాబ్ టెక్నీషియన్ చూసుకుంటే మనం DMLT are BSc MLT అని ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్లో MLT అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోండి ఒకసారి మీరు. అలాగే వాళ్ళు కూడా టీజీ పారామెడికల్ బోర్డు నుంచి రిజిస్టర్ చేసుకొని ఉండాలి. అలాగే 2 years experience కూడా అడుగుతున్నారు ఇక్కడ ల్యాబ్ టెక్నీషియన్లో. పారామెడిక్ కమ్ అసిస్టెంట్కి ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుంది. ఇది మనకి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్. అలాగే మనం ఏజ్ చూసుకుంటే మనకి మినిమం వచ్చేసి 18 years అడుగుతున్నారు. అలాగే మ్యాక్సిమం వచ్చేసి 46 years అడుగుతున్నారు ఏజ్లో. అలాగే SC ST BC వాళ్ళకి 5 years relaxation ఇచ్చారు. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి 3 years, NCC వాళ్ళకి 3 years, అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి 10 years ఇవ్వడం జరిగింది. అలాగే రూల్ ఆఫ్ రిజర్వేషన్ వచ్చేసి మనకి ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. మనకు అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే సెలక్షన్ లిస్ట్ మనకి 100% మార్క్స్కి తీసుకుంటారని చెప్తున్నారు. టోటల్ మార్క్స్ 100కి వాళ్ళు మెరిట్ లిస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది. మీరు ఒకసారి చూసుకోండి సెలక్షన్ లిస్ట్ కూడా. అప్లికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ మనకు స్టార్ట్ అయింది జూన్ 19 నుంచి. అప్లికేషన్ ఫామ్ కూడా మనకి వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. నేను ఇక్కడ మీకు ఈ వీడియోలో నేను మీకు అప్లోడ్ చేశాను అప్లికేషన్ ఫామ్ కూడా. అలాగే మనకి లాస్ట్ డేట్ వచ్చేసి జూన్ 24 అని ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్తో పాటు జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్, అలాగే యూజీ మార్క్స్ మెమోస్, అలాగే మీరు రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, అలాగే లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే స్టడీ సర్టిఫికేట్ 1 to 7 అడిగారు. అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ సర్టిఫికేట్ సబ్మిట్ చేయండి.
అలాగే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ మీరు వచ్చేసి district medical and health officer F25 integrated district officers complex Nirmal ఈ అడ్రస్కి మీరు పంపించాల్సి ఉంటుంది. లేకపోతే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వండి అప్లికేషన్ ఫామ్ అనేది. ఇది మనము ఓవరాల్గా చూసుకుంటే నోటిఫికేషన్ అనేది. అలాగే ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇప్పుడు మనం ఒకసారి అప్లికేషన్ ఫామ్ కూడా చూద్దాం. ఒకసారి నోటిఫికేషన్ అయితే మనకి ఈ విధంగా ఉంది.
ఇప్పుడు మనం ఒకసారి అప్లికేషన్ ఫామ్ చూద్దామండి. ఇప్పుడు ఇది మనం ఫస్ట్ పేపర్లో మనకి ఈ విధంగా వస్తుంది. Application form for the post of అని కనిపిస్తుంది కదండి. అక్కడ మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారో ఆ పోస్ట్ నేమ్ అక్కడ రాయండి. తర్వాత బాక్స్లో మనకి అప్లికేషన్ నెంబర్ అని కనిపిస్తుంది కదా, అది మన ఆఫీస్ వాళ్ళు అక్కడ రాసుకుంటారు అది. దాని తర్వాత మనం చూసుకుంటే name of the candidate, father name, mother name, if married husband name రాయండి. డేట్ ఆఫ్ బర్త్ కూడా అక్కడ మెన్షన్ చేయండి. దాని తర్వాత మీరు చూసుకుంటే పక్కన బాక్స్లో మీరు ఫోటో పెట్టాల్సి ఉంటుంది. ఫోటో పైన మీరు సిగ్నేచర్ చేయండి అక్కడ. తర్వాత మీరు సోషల్ స్టేటస్ వచ్చేసి మీరు టిక్ చేయండి అక్కడ. మీ ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీకి సంబంధించినటువంటి బాక్స్లో మీరు టిక్ చేయండి. దాని తర్వాత మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ are no అక్కడ మీరు మెన్షన్ చేయండి. ఎస్ అయితే మీరు పర్టికులర్గా ఏ కేటగిరీకి వస్తారో అక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత ex service man yes or no అని పెట్టండి. అలాగే ఈడబ్ల్యూఎస్ మీకు ఉంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో పెట్టండి. దాని తర్వాత మనం చూసుకుంటే డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ అని ఇవ్వడం జరిగింది. క్లాస్ 1 to 7 మీరు ఏ ఇయర్లో చదివారు, ఆ ఇయర్కి సంబంధించిన డిస్ట్రిక్ట్ నేమ్ అనేది అక్కడ మీరు నేమ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత చూసుకుంటే మీరు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం మీరు ఇప్పుడు ఏ డిస్ట్రిక్ట్ అనేది అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఆ బాక్స్లో. తర్వాత మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మీ క్వాలిఫికేషన్స్ ఏంటి, అలాగే ఇయర్ ఆఫ్ పాసింగ్ రాయండి. అలాగే అది ఏ బోర్డు కిందకి వస్తాయని అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మీరు మనం ఓవరాల్గా చూసుకుంటే మనకి ఫస్ట్ పేజ్లో ఇవన్నీ మన పర్సనల్ డీటెయిల్స్ అడిగారు, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అడిగారు, అలాగే మీరు ఏ డిస్టిక్ అని అడిగారు, అలాగే మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి అడిగారు. మీకు ఈ పేపర్లో ఎటువంటి డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను ప్రతిదానికి ఆన్సర్ ఇస్తాను. ఫోటో అయితే ఈ పేపర్లో తప్పకుండా మర్చిపోకండి, ఫోటో మీద మీ సిగ్నేచర్ కూడా చేయండి. ఇప్పుడు ఒకసారి మనం సెకండ్ పేపర్ చూద్దాం. ఇప్పుడు సెకండ్ పేపర్లో మనకి క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ గురించి అడిగారు. మీరు ఏ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ రాయండి, అలాగే టోటల్ మార్క్స్ మీకు ఎన్ని వచ్చాయి, టోటల్ మార్క్స్ ఎన్ని ఉంటాయి, అలాగే మార్క్స్ ఎన్ని వచ్చాయి, పర్సంటేజ్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. దాని తర్వాత మీరు అడ్రస్ పర్టికులర్స్ అడిగారు, name, father name, house number ఇవన్నీ చూసుకోండి ఒకసారి. విలేజ్, డోర్ నెంబర్ అవన్నీ అడిగారు, సెల్ నెంబరు ఒకసారి మీరు మెన్షన్ చేయండి అదంతా. నెక్స్ట్ డిక్లరేషన్ అడిగారు, మీ నేమ్ రాసి డాటర్ ఆఫ్ వైఫ్ ఆఫ్ రాసి, అలాగే అక్కడ మీరు సిగ్నేచర్ చేయాల్సి ఉంటుంది. Name and signature of the candidate అని అది చూసుకోండి ఒకసారి. How to apply అనేది మీరు ఒకసారి చూడండి. ఇది మీరు అడ్రస్ వచ్చే ఇది ఈ అప్లికేషన్ వచ్చేసి మీరు ఇన్ పర్సన్ అయినా వెళ్ళొచ్చు, లేకపోతే మీరు డైరెక్ట్ రిజిస్టర్ పోస్ట్ అయినా చేయొచ్చు. మీరు ఏదైనా మీరు చూసుకోండి మీ కన్వీనియంట్గా.
అడ్రస్ వచ్చేసి మనకి District Medical and Health Office, F25, Integrated District Offices Complex, Nirmal district అని ఉంటుంది. ఈ అడ్రస్కి మాత్రం మీరు పంపించండి పోస్ట్లో అయితే. అలాగే మీరు ఇప్పుడు కొన్ని వీటికి అప్లికేషన్ ఫామ్తో పాటు కొన్ని జిరాక్స్ కాపీస్ అనేవి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాటిపైన ప్రతి ఒక్క పేపర్ మీద మీ సిగ్నేచర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చూద్దాము మీరు ఏం సబ్మిట్ చేయాలంటే ఎస్ఎస్సి, అలాగే ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే మీ qualifying examination marks memos, all the years of marks memos అని అడిగారు, అది చూసుకోండి ఒకసారి. అలాగే రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మీరు పెట్టాల్సి ఉంటుంది. అలాగే లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే స్టడీ సర్టిఫికేట్ 1 to 7th పెట్టండి. అలాగే మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్ మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇంకా మీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. మెడికల్ బోర్డులో మీరు రిజిస్టర్ అయి ఉన్నటువంటి సర్టిఫికేట్ అయితే తప్పనిసరిగా పెట్టాలి అది. అలాగే మీరు ఫోటో అయితే మీరు ఫస్ట్ పేపర్లో పెట్టాలి, అది ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఇవన్నీ ఈ జిరాక్స్ కాపీస్ పెట్టిన అన్నింటిలో కూడా మీ సిగ్నేచర్ అనేది ఖచ్చితంగా ఉండాలి, అది మర్చిపోకండి. ఇప్పుడు మనం థర్డ్ పేపర్ చూద్దాం. థర్డ్ పేపర్ వచ్చేసి మనకి అక్నాలజ్మెంట్ అనేది ఇస్తారు. దీంట్లో మీరు application to the post of ఇక్కడ రాయండి, మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేశారనేది. ఇక్కడ name of the candidate, father name, date of acknowledgement, signature, seal అనేది అక్కడ వాళ్ళ ఆఫీస్ వాళ్ళు మీకు అక్కడ వేసిస్తారు. అక్నాలజ్మెంట్ నెంబర్ ఇది, ఈ అక్నాలజ్మెంట్ అనేది ఇది మీకే ఇస్తారు వాళ్ళు. మీ అప్లికేషన్ నెంబర్ అక్కడ దానిపైన వేస్తారు, ఒకసారి చూసుకోండి. ఇది కూడా థర్డ్ పేపర్. సో మనకు ఓవరాల్గా 3 పేపర్స్ ఉన్నాయి అప్లికేషన్ ఫామ్లో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి తప్పకుండా. Thank you for watching.